జై దుర్గా, జై జై దుర్గా అంటూ భక్తుల శరణఘోషతో విజయవాడ కృష్ణలంక పాత పోలీస్ స్టేషన్ రోడ్డు ప్రాంతం మారుమోగింది. ఆషాఢమాసం సందర్భంగా స్థానిక మహిళలు ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన దుర్గమ్మకు పవిత్ర సారె సమర్పించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, డప్పు చప్పుళ్ల మధ్య మహిళలు ఆషాఢమాస సారె తీసుకుని ఊరేగింపుగా బయలుదేరి వెళ్లారు. ఊరేగింపు ఆద్యంతం శోభాయమానంగా సాగింది. బెజవాడ ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన దుర్గమ్మకు ఆషాఢమాస సారె సమర్పణ కార్యక్రమం వైభవంగా కొనసాగుతుంది. ఆషాఢమాసంలో భక్తులు అమ్మవారికి సారె సమర్పించడం గత కొన్నేళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలో కృష్ణలంక పాత police station road, ideal public school వీధిలో భక్తులు దుర్గమ్మకు సారె సమర్పించారు. స్థానికంగా నివసించే దాదాపు 100 కుటుంబాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాయి. ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో పూజాది కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలిచి మొక్కులు చెల్లించుకున్నారు. కనకదుర్గాదేవి, లక్ష్మీదేవి అమ్మవార్లకు మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు, పూలతో పాటు అనేక రకాల స్వీట్స్, పట్టు వస్త్రాలు కనకదుర్గమ్మకు సమర్పించారు. పూజాది కార్యక్రమాల అనంతరం మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ మహిళా భక్తులు శిరస్సుపై పొంగళ్లతో పాటు పవిత్ర సారె పట్టుకుని దుర్గగుడికి ఊరేగింపుగా బయలుదేరి వెళ్లారు. భక్తుల ఊరేగింపుతో స్థానికంగా పండుగ వాతావరణం నెలకొంది. గత 4 ఏళ్లుగా ప్రతి ఆషాఢ మాసంలో అమ్మవారికి సారె సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నామని భక్తులు తెలిపారు. కనకదుర్గమ్మకు సారె సమర్పించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు ఊరేగింపుగా తరలి వెళ్లారు. దీంతో కృష్ణలంక ప్రాంతంలోని స్థానిక వీధులు దుర్గమ్మ నామస్మరణతో మారుమోగాయి.
అమ్మవారి సారె, కనకదుర్గమ్మ సారె, ఈ సారె 3 సంవత్సరాల నుంచి మేము బ్రహ్మాండంగా చేస్తున్నాము. ఈ సారె ఈ జయప్రదం అవ్వాలని ఇంకా మేము కోరుకుంటున్నాం. అది అమ్మ ఆశీర్వాదాలు మొత్తం అందరికీ ఉండాలని ఈ సంవత్సరం 4 సంవత్సరాల నుంచి దినదారు జరుగుతున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి కూడా అన్ని పనులు జరుగుతున్నాయి. వాళ్ళు అనుకున్న దానికన్నా ఇంకా మిక్కులు జరుగుతున్నాయి అన్నమాట. వీళ్ళు వచ్చినప్పుడు 4 సంవత్సరాల నుంచి స్టెప్ బై స్టెప్ పెరుగుతుంది. అందువల్ల అమ్మవారి సారి ఇంకా ఇంకా అభివృద్ధి అవ్వాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం.
20 మంది 25 మందితో అయ్యామండి. తర్వాత తర్వాత సంవత్సరం సంవత్సరం పెరుగుతున్నారు. ఈ సంవత్సరం ఇంకా బాగా ఎక్కువ వచ్చారు. మేము అమ్మవారికి పుట్టింటి సారిగా అమ్మవారికి తీసుకెళ్తున్నాం. ఆ సారి సారంగా అందరం అందరం వేసుకొని తీసుకెళ్తున్నాం. మాకు చాలా బాగుందని తీసుకెళ్తున్నాం.
ఇందుకు గాను ఫస్ట్ 10 కుటుంబాలతో మొదలైన ఈ సారే ఇప్పుడు 50, 100 కుటుంబాలతో అయ్యింది. మీ యాక్ట్ టీవీలో ఇలా రావడం వలన ఇంకా చాలామంది కుటుంబాలు దీంట్లో పార్టిసిపేట్ చేసి అందరికీ ఈ బ్లెస్సింగ్స్, అమ్మవారి బ్లెస్సింగ్స్ అందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీమాత్రే నమః.